హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇజ్రాయెల్లో ఉద్యోగం రావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఒక మార్గదర్శకం అండి. వయసు ఎంత ఉండాలి, చదువు ఏం చదవాలి, అనుభవం అవసరమా, జీతం ఎంత ఇస్తారు, ఏ ఏజెన్సీ నమ్మదగినది, టామ్కామా, ఎన్ఎస్డిసియా, పిసిసి కావాలా, మెడికలా, వీసా, ఈ మొత్తం ప్రాసెస్ ఏంటి, ఎలా మొదలు పెట్టాలి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి ఇజ్రాయెల్ వెళ్లే మార్గం క్లియర్ గా కనిపిస్తుంది. ఇండియా నుంచి ఇజ్రాయెల్ కి కేర్ గివర్ ఉద్యోగాలు, మహిళలు, పురుషులు, supermarket works, construction helpers, factory workers, cleaning, housekeeping, అన్ని లీగల్ వర్క్ వీసా ద్వారా. అర్హతలు: వయసు ఎంత ఉండాలి, కేర్ గివర్ కి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి, పదవ తరగతి చదువు ఉండాలి, ఇంటర్, డిగ్రీ, ఫిజికల్ ఫిట్నెస్, కనీసం ఎత్తు నూట యాభై సెంటీమీటర్లు దాటి ఉండాలి. సూపర్‌మార్కెట్ కి ఇరవై ఐదు నుంచి నలభై ఐదు వరకు టెన్త్ ఖచ్చితంగా ఉండాలి. భాష ఇంగ్లీషు, తెలుగు, హిందీ ఈ మూడు భాషలు వచ్చి ఉండాలి. మనకి కేర్ గివర్ అనుభవం ఉంటే చాలా మంచిది, లేకపోయినా అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. సూపర్‌మార్కెట్ ఫ్రెషర్లు కూడా తీసుకుంటారు, కానీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ బేసిక్ లేబర్ అనుభవం ఉంటే ప్లస్, ఖచ్చితంగా వర్క్ తెలిసి ఉండాలి, అందుకే ఖచ్చితంగా వర్క్ నేర్చుకోండి. కేర్ గివర్ కి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఫుడ్ ప్లస్ రూమ్ ఉంటది. అందరికీ ఒకలాగా ఉండవు, కానీ ఖచ్చితంగా ఇలా ఉంటది. బేసిక్ శాలరీ లక్ష యాభై వేల నుంచి స్టార్టింగ్. సూపర్‌మార్కెట్ లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఉంటది. వీళ్ళకి ఓటీ కూడా ఉంటది. ఓవర్ టైం చేసుకుంటే రెండు లక్షల యాభై వేల వరకు తీసుకునే అవకాశం ఉంది. కన్స్ట్రక్షన్ వీళ్ళకి రెండు లక్షల నుంచి రెండు లక్షల ఎనభై మూడు లక్షల వరకు కూడా వీళ్ళు డ్రా చేస్తున్నారు ఓవర్ టైం చేసి. Okay, visa, legal work visa ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు కాంట్రాక్ట్ ఉంటది. ఆ తర్వాత మనం ఉంటది లేదు అనేది మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో వాళ్ళు వీసా వేస్తే ముందుకు నడుస్తుంది. ఒకే చోట పనిచేస్తాం వల్ల అడ్వాంటేజ్ ఉంటుంది. N S D C, National Skill Development Corporation, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఎన్ఎస్డిసి కోసం మీరు గూగుల్లో సెర్చ్ చేసి ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఎన్ఎస్డిసికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ తీసుకుని ఆ సర్టిఫికేట్ తీసుకుంటే మీకు చాలా పనులు ఈజీగా సులభంగా వెళ్ళొచ్చు. టామ్కామ్, దీన్ని ఇది గుర్తుపెట్టుకోండి, ఇది హైదరాబాద్లో ఉంది టామ్కామ్. ఇది చాలా మందిని ఒక పదిహేను వేల మందిని పంపించిందంట. మరి దీన్ని మీరు వెళ్ళి సంప్రదించి ఎవరైతే ఫైనాన్షియల్గా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మా దగ్గర స్కిల్ ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, కేర్ గివర్లు కానీ, ఈ సూపర్‌మార్కెట్ సంబంధించి కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఎవరైతేనే మా దగ్గర స్కిల్ ఉంది, మా దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టామ్కామ్ దగ్గరికి వెళ్ళి రెజ్యూమ్ సబ్మిట్ చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా అక్కడ అడగండి. పాస్పోర్ట్ అడిగితే మాత్రం ఇవ్వకండి, మా జిరాక్స్ ఇవ్వండి. ఏదైనా సరే డబ్బులు అడిగితే కూడా పెద్ద పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వకండి, ఎందుకంటే అది చాలా తక్కువలో వస్తున్నారు. అందులోంచి డాక్యుమెంట్స్ కోసం నేను ముందే చెప్పాను, మళ్ళీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. పాస్పోర్ట్ ఉండాలి, ఆధారు, పాను, ఫోటోలు, స్టడీ సర్టిఫికెట్లు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు, పీసీసీ ఖచ్చితంగా ఉండాలి, మెడికల్ రిపోర్ట్లు, రెజ్యూమ్. పాస్పోర్ట్ సేవా కేంద్రం నుంచి లోకల్ వెరిఫికేషన్ సబ్మిట్ ఏడు నుంచి పదిహేను రోజుల్లో వస్తుంది. మెడికల్ బ్లడ్ టెస్ట్ ఉంటుంది, urine, X-ray, sugar, B P, hepatitis, H I V, fitness ఉంటుంది. ప్రిపరేషన్ ఖచ్చితంగా పది రోజుల నుంచి ముందు ఆల్కహాల్ తాగే వాళ్ళు ఎవరంటే మందు మానేయండి, మాంసం ఎక్కువ తినొద్దు, ఆయిల్ ఫుడ్ తగ్గించండి, బాగా నీళ్లు తీసుకోండి. రెజ్యూమ్ చాలా క్లియర్గా ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్ ఫోటో, స్పష్టమైన చదువు, అనుభవం క్లియర్గా ఉండాలి, ఫోన్ అండ్ కాంటాక్ట్ వివరాలు చాలా క్లియర్గా ఉండాలి. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏముంటాయి? కేర్ గివర్, మీరు ఈ పని ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీ పేషెంట్ కోపం వస్తే మీరు ఏం చేస్తారు? లిఫ్ట్ చేయగలరా? ఇలాంటి క్వశ్చన్లు కేర్ గివర్ క్వశ్చన్లు ఉంటాయి. సూపర్‌మార్కెట్ సేల్స్ అనుభవం ఉందా? బిల్లింగ్ నేర్చుకునే రెడీగా ఉన్నారా? కస్టమర్ని ఎలా ట్రీట్ చేయాలి? క్లీనింగ్, కన్స్ట్రక్షన్కి వచ్చి పొడవైన పనులు చేయగలరా? టీం వర్క్ చేయగలరా? కేర్ గివర్, మందులు, సహాయం, క్లీనింగ్, వంట, అంతే. Supermarket help, customer, billing, construction, labour, tools, safety. భయపడకండి, ధైర్యం, సాహసం ఉంటే మీ కుటుంబం భవిష్యత్తు మార్చే అవకాశం ఉంది. ఒక అడుగు వేయండి, మిగతా మార్గం కనిపిస్తుంది. ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో చేయండి. సరైన ప్రాసెస్తో మీరు కూడా విదేశాల్లో ఉద్యోగం పొందవచ్చు. సిద్ధంగా ఉన్నారా? మరీ ముఖ్యంగా మర్చిపోకండి, కంగారు పడొద్దు. ఏ డౌట్ వచ్చినా అడగండి, తెలుసుకోవడంలో తప్పు లేదు. ఒకటికి పదిసార్లు అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అందులో మీకు ఏ డౌట్ లేదు. కంగారు పడొద్దు, క్లియర్గా ఉండాలి. ప్రతి విషయం కూడా అడగండి. ఒకవేళ ఇలాగ ఇలాగ అవ్వలేని ప్రాసెస్లో, ఎన్ఎస్డిసి అవ్వలేని ప్రాసెస్లో, తర్వాత మనకి టామ్కామ్ అవ్వలేని ప్రాసెస్లో ఖచ్చితంగా ఖచ్చితంగా అడగండి. తర్వాత మార్గం ఏంటని ఖచ్చితంగా కూడా ప్రతిదానికి ఒక మార్గం ఉంటుంది. ఏజెంటో ఏజెన్సీయో నాకు సాధ్యమైనంత వరకు నాకు తెలిసింది నేను చెప్తాను. దాన్ని కూడా మీరు వెరిఫై వెరిఫికేషన్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చూసుకుని అన్నీ ఓకే అయితే మీరు ప్రొసీడ్ అవ్వండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇండియాలో వచ్చే జీతం మనకు సరిపోదు. మరీ ముఖ్యంగా ఖాళీగా ఉంటున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఖాళీగా ఉండడం అంటే మనం మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటాం. ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి, ఏదో ఒక సర్టిఫికెట్ తెచ్చుకోండి. ప్లంబరో, ఫిట్టరో, టర్నరో, ఇలాగ మెకానిక్, ఒక J C B driver, driving skills, heavy licence, ప్రతిదీ. ఖాళీగా మాత్రం ఉండొద్దు, మన జాబులు తినేస్తున్నారు. టెక్నికల్ గా స్కిల్ నేర్చుకోండి, ఎలక్ట్రీషియన్ ఏదైనా సరే, ప్లంబరో, ఫిట్టరో, ప్రతిదీ కూడా స్కిల్ నేర్చుకోండి. స్కిల్డ్ గా ఉండండి. ఏదో నేర్చుకున్నామా, సర్టిఫికెట్ కోసం నేర్చుకున్నామా అనే మాత్రం నేర్చుకోకండి. ప్రాణం పెట్టి నేర్చుకోండి. నేర్చుకునేది ఏదైనా సరే టాప్ టు బాటమ్, కింద నుంచి ప్రతిదీ ప్రతిదీ కూడా కష్టపడి నేర్చుకుని దాన్ని సర్టిఫికెట్ రూపంలో తెచ్చుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి భద్రపరుచుకుని పాస్పోర్ట్ పెట్టుకుని దానికి కావాల్సిన ఫైనాన్షియల్ గా కూడా మీరు ట్రై చేసుకుంటూ సపోర్టివ్గా ఉంటూ దీన్ని ఈ ప్రాసెస్ ని మీరు క్లోజ్ చేయండి. మీరు కష్టపడేది ప్రతిదీ కూడా మీరు వెనకాల వచ్చే వాళ్ళకి ఇది స్ఫూర్తిదాయకం. మిమ్మల్ని చూసి చాలా మంది ఎదుగుతారు. వాళ్ళు మీరు స్పోర్టివ్గా ఉండాలి. ప్రతిదీ నేర్చుకోండి, ఏమీ పర్వాలేదు. టైం ఉన్నప్పుడు ఒక్కొక్క స్కిల్ ఒక్కొక్క స్కిల్ నేర్చుకోండి. కేర్ గివర్లు ఎవరైతే ఉన్నారో, కేర్ గివర్లు ఎవరైతే ఇజ్రాయెల్ రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోండి. కేర్ గివర్లనే కాదు, ఎవరైనా సరే సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వడం నేర్చుకోండి. ఫస్ట్ చిన్న చిన్న వర్డ్స్ నేర్చుకోండి. ఎందుకంటే మనకి హెబ్రూ ఇక్కడ మెయిన్ లాంగ్వేజ్ కాబట్టి మనం వాళ్ళని హెబ్రూలో మాట్లాడమని అట్లీస్ట్ మనం ట్రాన్స్లేటర్ ఓపెన్ చేసి దాన్ని ఓపెన్ చేసి చూపించగల కెపాసిటీ మన దగ్గర ఉండాలి. చిన్న చిన్న అడుగులతో మొదలు పెట్టండి. మనం ఖచ్చితంగా ఇజ్రాయెల్ రావడానికి నా హెల్ప్ నేను చేస్తాను. వినడం ద్వారా, చెప్పడం ద్వారా మనకే వస్తుంది, వేరే వాళ్ళకి చెప్పగలుగుతాం. విద్య అనేది దానం చేయాలి. మన దగ్గర ఉంటే మన దగ్గర ఉన్నట్టే ఉంటుంది, వేరే వాళ్ళు చెప్తే పది మంది దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగుండడం వల్ల ఆటోమేటిక్గా మనము బాగుంటాం, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారు. ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు ఖచ్చితంగా పక్కోడికి షేర్ చేయడం నేర్చుకోండి, హెల్ప్ చేయడం నేర్చుకోండి. ఎందుకంటే ఇది నీ వరకు వచ్చిందంటే రేపు నాకు ఎవరో చేసి ఉన్నారు, నాకు ఎవరో మంచి చేశారు కాబట్టి నేను మీ వరకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు కూడా అది గుర్తుపెట్టుకుని ఇది ఎవరికి అవసరం ఉంది, స్వార్థానికి పనికిరాదు. మనం మనం చుట్టుపక్కన ఎదుగుతూ ఉంటే చుట్టూ మనకు మంచిది. ఎలా మంచిదంటే ఇది ఎలా మంచిదంటే ఒక మనం ఒకటే ఉంటాం, ఇల్లు కట్టాలంటే నాలుగు పిల్లర్లు కావాలి. అలాగే ఆ నాలుగు పిల్లర్లు ఏ పిల్లర్ వీక్గా ఉన్నా మనం పడిపోతాం, నువ్వు ఇల్లు కట్టలేము. అలాగే పిల్లర్స్ అంటే మన పక్కన ఉన్న ఫ్రెండ్స్, మన ఉన్న సమాజం, వీళ్ళని మనం పెంచుకుంటూ పోతే అంటే వీళ్ళని కూడా ఎదిగేలా చేస్తే రేపొద్దున మనం పడిపోవాల్సిన సంబంధించినప్పుడు వీళ్ళు కాస్తారు, పట్టుకుంటారు. అంతేగాని మనం ఏదో స్వార్థానికి వెళ్ళిపోయి మనం ఒకడే బాగుపడ్డాం అనమాట పడిపోయినప్పుడు ఎవరో పట్టించుకోరు. ఆ రోజు మనకు ఆడు చేయలేదు కాబట్టి ఈ రోజు మనం చేయాల్సిన పని లేదనుకుంటారు. కాబట్టి మీకు ఉన్నంతలో మీకు తెలిసిన దాంట్లో మీరు చేతనైంది మీరు మంచి చేయడం చేయండి. మీకు కూడా అది టూ ఎక్స్ వస్తుంది, అంటే రెండింతలు మరి మీకు మంచి వస్తుంది. అదే దాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ప్రాసెస్ అందరికీ చెప్పండి, ఓకేనా? కంగారు పడద్దు. అన్నీ అన్నీ కూడా అందరూ వస్తున్నారు ఇక్కడికి కూల్గా. మీరు కూడా ఖచ్చితంగా లైఫ్ ఉందని నేను అనుకుంటున్నాను. నా వీడియో చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి ఒక్కరు వచ్చినా నాకు సంతోషమే. నాకు ఇక్కడ ఏదో వస్తుందే చేస్తుందని కాదు, మీరు పది మంది రావాలి, పది మంది బాగుండాలి, పది మంది కుటుంబాల్లో బాగుండాలి, కొంతమంది కుటుంబాలు వెలగాలి, వాళ్ళు అభివృద్ధిలోకి రావాలి. నా ఆలోచన అది. ఖచ్చితంగా మీరు అందరూ వస్తారని నేను ఆశపడుతున్నాను. మీ డౌట్లు ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు అడగండి. మీరు ఏ డౌట్ ఉన్నా కానీ నేను సమాధానం చెప్తాను. అది అందులో డౌట్లు ఏ ఇప్పుడు వరకు అడిగిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చాను. సాధ్యమైనంత వరకు కూడా మీరు ఫ్రీగా రావడానికి ట్రై చేయండి. లేని పక్షంలో కూడా దానికి ఆల్టర్నేట్ ఉంది.
అది మాత్రం మర్చిపోకండి. ఇంగ్లీష్ నేర్చుకోండి, స్కిల్స్ నేర్చుకోండి. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదవలేకపోతే కనీసం స్కిల్స్ మాత్రం పట్టుదలగా నేర్చుకొని ఉండండి. అర్థమైనా? తాపీ మేస్త్రికి వచ్చినోడికి తాపీ మేస్త్రి పని తెలియదు అని ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? భయపడతారు, కంగారు పడతారు. వెల్డర్కి వెల్డింగ్ చేయడం రాకపోతే వెల్డింగ్ ద్వారా వచ్చేది ఇక్కడ ఏం చేస్తారు? భయపడతారు. ఆ భయపడకూడదు, అది నేర్చుకోవాలి. అక్కడే రాడ్ బెండింగ్ కట్టే వాళ్ళు అక్కడే రాడ్ బెండింగ్ నేర్చుకోవాలి. పెయింటింగ్ వచ్చే వాళ్ళు పెయింటింగ్ అక్కడే ఫుల్ ఎక్స్పర్ట్ అయిపోవాలి. అదే ప్రతి పని కూడా మెలకువలు తెలుసుకోండి. అదే మన అలా తెలుసుకుని వస్తే మనకి ఇక్కడ వేరే చోట ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడం. సేఫ్టీతో పని చేయాలి. అది కష్టపడి పని చేస్తే మనకి ఎక్కడైనా సరే లైఫ్ ఉంటుంది. మనం అందరూ ఇక్కడ ఎవరు కూడా ఇజ్రాయెల్లో వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా బాగా స్ట్రాంగ్గా ఉన్నారు, మనం కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అందరికీ thank you. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, ఒక షేరు, మీకు నచ్చితే ఒక కామెంట్ బాగుందని చెప్పండి.
చాలామంది ఇంకోటి అనుకునేది ఏంటంటే నేను వీసా తీస్తాను అనుకుంటున్నారు. నేను వీసా తీయనండి, నేను కేర్ గివర్ని, నేను ఎంప్లాయర్ దగ్గర పనిచేస్తాను కాబట్టి కేర్ గివర్లు ఎవరు కూడా వీసాలు తీయడానికి సరిపోరు. ఎవరైతే వీసాలు తీస్తారో వాళ్ళు సెపరేట్గా ఉంటారు ఉంటారు వాళ్ళు కేర్ గివర్లోనే బాగా సీనియర్స్ ఉంటారు, బాగా ఎక్కువ కాలం నుంచి చేసిన వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే లాంగ్వేజ్ మీద, హెబ్రూ మీద పట్టుండడం వల్ల మనుషులు ఇంతకుముందు మరి ఏజెన్సీలు కావాలి కావాలి కాబట్టి ఏజెన్సీకి మ్యాన్ పవర్ కావాలి కాబట్టి వాళ్ళు సంప్రదించడం వల్ల వాళ్ళకి వాళ్ళు వర్క్ ఆర్డర్లు ఇస్తారు. తద్వారా వాళ్ళు ఇక్కడికి వస్తారం జరుగుతాయి. సో గమనించండి, నేనైతే ఎవరికి వీసాలు తీయను పర్సనల్గా. ఎవరు వీసాలు తీస్తారో వాళ్ళకి చెప్పగలను, వాళ్ళకి రిఫర్ చేయగలను. వీళ్ళ వీళ్ళ బాగా వీసాలు తీసేవాళ్ళని వాళ్ళకి రిఫర్ చేస్తాను, వీళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్పేసి.
జీతం ఎక్కువ కాబట్టి ఎక్కువ మోసాలు కూడా జరుగుతాయి. కాబట్టి తొందరపడకుండా ప్రతిదాన్ని చూసుకుని జాగ్రత్తగా చేసుకోండి. అందరికీ welcome to Israel.